హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని నోటి వీడియోస్ నోటిఫికేషన్ అందించబడతాయి. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం తొంభై ఆరు గజాలు, జీ ప్లస్ వన్ అండి, వెస్ట్ ఫేసింగు. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమల కుదురు మున్సిపాలిటీ అండి. ఇది వచ్చేసి హాలు, టీవీ యూనిట్ అండి. ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. కింద ఎలాగైతే ఉంటుందో సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుందండి. చూడొచ్చు ఇంటీరియర్ డిజైన్స్. మొత్తం తొంభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ G plus one independent house మనకు సేల్కి వచ్చింది. చూడొచ్చు ఇంటీరియర్ డిజైన్ డిజైన్స్ ఎంత అద్భుతంగా ఉందో. దీనికి విత్ కబోర్డ్స్తో ఇస్తున్నారండి. Cupboards, slide cupboards. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మనకు సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, దీనికి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను. అలాగే ఇది కిచెన్ ఏరియా అండి. చూడొచ్చు ఎంత అందంగా డిజైన్ చేశారో. ఇంటీరియర్ డిజైన్స్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు చేశారు. ఇది మనకి సేల్కి వచ్చింది. మొత్తం తొంభై ఆరు గజాలు. ఇది వచ్చేసి common bathroom with wash area అండి. చూడొచ్చు. మొత్తం తొంభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ G plus one west facing independent house మనకు సేల్కి వచ్చింది. దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. విజయవాడ మున్సిపాలిటీ పరిధిలో ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది, ప్లాన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందిస్తాను. చాలా బాగా కట్టారండి హౌసు. అటు మెయిన్ రోడ్డుకి కూడా వంద మీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. విజయవాడ బెంజ్ సర్కిల్కి జస్ట్ ఫోర్ కేఎంలో ఉంటుంది. బందర్ రోడ్డుకి ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Okay friends, bye.